Guys, welcome to my channel Bank Nifty Masters. ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈ రోజు బ్యాంక్ నిఫ్టీలోని 39 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 54,114 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో ఈ రోజు మార్కెట్లో లోయెస్ట్ లో వచ్చేసి 53,719, హైయెస్ట్ వచ్చేసి 54,308. ఈ రోజు మార్కెట్ అయితే ఒక అంటే అంత కొంచెం వాలటైల్గా బిహేవ్ చేసింది మార్కెట్. ఈ రోజు అయితే నాకైతే ప్రాఫిట్ వచ్చింది ఫ్రెండ్స్. నేను ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నానో అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్లీ ముందుగా వన్ డే క్యాండిల్ చూస్తే వన్ డే క్యాండిల్ ఒక ఫాల్ అయితే కనిపించింది. సో ఎప్పుడైతే వన్ డే క్యాండిల్ ఒక ఫాల్ కనిపించిందో సో మనకి ఇండికేషన్ ఏంటంటే ఓకే ఈ డే కూడా ఫాలో అవుద్ది అని ఎక్స్పెక్ట్ చేశాను. సో దాన్ని బేస్ చేసుకుని నేను ఎంట్రీ తీసుకున్నాను అనమాట. సెటప్ ఎలా పెట్టుకున్నానంటే ఫస్ట్ 15 మినిట్స్ క్యాన్లో ఒక బేరిష్ క్యాండిల్ వస్తే నేను పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. అదే 15 మినిట్స్కి ఎప్పుడైతే బేరిష్ క్యాండిల్ వచ్చిందో ఇక్కడ నేను పుట్ ఆప్షన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకు ఈ లెవెల్ వరకు ఫాలో అవుతుందని తెలుసు కాబట్టి సో నాకు ఇక్కడ ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ అనేది ఒక హ్యూజ్ ఫాల్, దాని తర్వాత ఒక రికవరీ. బట్ నేనైతే ఒక సింగిల్ ఎంట్రీతోనే ఎగ్జిట్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి కొంచెం మార్కెట్ వోలటైల్గా ఉండొచ్చు, స్టాప్ లాస్ ట్రిగర్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉన్నాయేమో అని కొంచెం రిస్క్ తీసుకోలేదన్నమాట. సో ఇంకా వన్ డే can కనుక చూస్తే వన్ డే క్యాన్లో అయితే మార్కెట్లో ఇండికేషన్ అయితే రేపు కూడా ఫాలో అయ్యే ఇండికేషన్ అయితే చూపిస్తుంది. అప్ టు ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే అవకాశం ఉన్నాయి ఫ్రెండ్స్. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో 15 మినిట్స్ can కనుక బేరిష్ can వస్తే మాత్రం నేనైతే పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటాను, ఓకేనా. సో వన్ డే can కనుక చూస్తే వన్ డే క్యాన్లో కూడా ఒక క్లియర్ ఇండికేషన్ ఏంటంటే అంత సెల్లర్స్ దగ్గర నుంచి అంత డామినేషన్ అయితే ఏం లేదు. సో మార్కెట్లో సారీ బయర్స్ దగ్గర నుంచి అంత డామినేషన్ అయితే ఏం లేదు కాబట్టి సో మార్కెట్ ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియోలో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.